Hi friends, welcome to Multimingle info S R facts. Ayodhya Rama మందిర నిర్మాణం ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఒక కళ. ఈ వీడియోలో ప్రతి ఒక్క పాయింట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రామాయణం కాలం కన్నా ముందే సాకేతపురంగా అయోధ్య క్షేత్రం ప్రసిద్ధి చెందింది. పురాణాల ప్రకారం అయోధ్యను సూర్యవంశీయుడైన వైవస్వత మనువు నిర్మించాడంటారు. అయోధ్య అంటే జయించశక్యం కానిది అని అర్థం. గౌతమ బుద్ధుని కాలంలో ఈ నగరం పాలీ భాషలో అయోధ్యగా పేర్కొన్నారు. అది కూడా సంస్కృతంలో అయోధ్య అనే అర్థాన్నిస్తుంది. అసలు ఈ వైవస్వత మనువు ఎవరు? అతని వృత్తాంతం ఏంటి? సూర్యభగవానుడి భార్య సంధ్యాదేవి వారి కుమారుడు వైవస్వత మనువు. మొత్తం మనువులు పద్నాలుగు మంది. వారిలో ఏడవ వాడే వైవస్వత మనువు. మొదటి ఆరుగురు మనువులు పాలనాకాలం ముగిసిపోయిన తర్వాత వారంతా కలిసి దేవలోకాల్లో స్వర్గానికి వెళ్ళిపోయారు. అప్పుడు దేవతలు వైవస్వతని రాజ్యం పాలించమని దీవించారని చెప్తుంటారు. రామ జన్మభూమి రాముడి జన్మస్థలం, హిందూ పుణ్యక్షేత్రం. ఇది రాముడు జన్మించిన ప్రదేశం మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులకు ఇది చాలా పవిత్రమైన ప్రదేశం. సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం అప్పటి రాజు విక్రమాదిత్యుడు అయోధ్య నగరాన్ని తిరిగి స్థాపించాడు. మరియు ఇక్కడ చాలా దేవాలయాలు కూడా పునరుద్ధరించబడ్డాయి. కానీ మొఘల్ పాలన సమయంలో ఐదు వందల సంవత్సరాల క్రితం అనేక హిందూ దేవాలయాలు ధ్వంసం చేయబడ్డాయి. మొఘల్ చక్రవర్తి బాబర్ రామ మందిరాన్ని కూల్చివేశాడు. ఇక అయోధ్య శ్రీ రామ మందిరం యొక్క ప్రత్యేకతలను గురించి తెలుసుకుంటే, నెంబర్ వన్, కాలి అడుగులతో కొలిచి ఆలయ డిజైన్ చేశారు. నెంబర్ టూ, రెండు వేల ఐదు వందల ఏండ్లు నిలిచి ఉండే రామ మందిరాన్ని నిర్మించారు. నెంబర్ త్రీ, నూట పదిహేను దేశాల నీళ్లు మట్టితో ఆలయ నిర్మాణాన్ని నిర్మించారు. నెంబర్ ఫోర్, ప్రపంచంలో మూడవ అతిపెద్ద దేవాలయంగా ఇది చెప్పబడుతుంది. నెంబర్ ఫైవ్, బాలరాముడిపై కిరణాలు ప్రసరించేలా డిజైన్ చేశారు. నెంబర్ సిక్స్, ఇనుము వాడకుండా ఆలయాన్ని నిర్మించారు. నెంబర్ సెవెన్, ఇరవై ఏడు నక్షత్రాల సూచికగా నక్షత్ర వాటికను ఏర్పాటు చేశారు. నెంబర్ ఎయిట్, పది సార్లు తీవ్ర భూకంపానికైనా తట్టుకునే నిర్మాణాన్ని చేశారు. రిక్టర్ స్కేల్ పై చూసేటప్పుడు పది సార్లు తీవ్రత భూకంపాన్నైనా తట్టుకునేలా నిర్మించారు. అయోధ్య రామ మందిరం వెయ్యేళ్ల వరకు చెక్కు చెదరదు. పద్దెనిమిది వందల కోట్ల వ్యయంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ ఆలయానికి బలమైన పునాది వేశారు. సిమెంట్ బదులు ఇరవై ఎనిమిది రోజుల తర్వాత రాయిగా మారే మట్టిని ఏర్పాటు చేశారు. పన్నెండు మీటర్ల లోతులో నలభై ఏడు లేయర్లుగా పునాది నిర్మించారు. తీవ్రతతో కూడిన భూకంపం వచ్చినా చెక్కు చెదరని వెయ్యేళ్ల వరకు మరమ్మతుల అవసరం ఉండదనేది నిపుణుల మాట.
ఏటా శ్రీరామనవమి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు సూర్యకిరణాలు గర్భగుడిలోని రాముడి నుదుటిని తాకేలా శిఖరంపై ఏర్పాట్లు చేయనున్నారు. అయోధ్య ప్రాణ ప్రతిష్టకు జనవరి ఇరవై రెండవ తారీఖును ఎందుకు ఎంచుకున్నారో తెలుసా?
అయోధ్య.
అయోధ్య రామాలయంలో శ్రీరామచంద్రుల వారి ప్రాణ ప్రతిష్టకు జనవరి ఇరవై రెండవ తారీఖును ఎందుకు ఎంచుకున్నారంటే, జనవరి ఇరవై రెండవ తారీఖు ఉదయం నుండి జనవరి ఇరవై మూడు తెల్లవారుజాము వరకు మృగశిర నక్షత్రం ఉంటుంది. ఈ మృగశిర నక్షత్రం అత్యంత బలీయమైనది. సరిగ్గా ఆ రోజున రాక్షస రాజైన త్రిపురాసురుణ్ణి ఈశ్వరుడు సంహరించారు. కావున ఆ సమయంలో ఏ మంచి పని చేసినా మనకు సమస్త దోషాలు తొలగిపోతాయి. ఈ ముహూర్త సమయంలో మనపై ఉండే దుష్ట ప్రభావాలన్నీ తొలగిపోబడి ప్రశాంతత చేకూరి శుభ ఫలితాలు వెలువడతాయి. ఈ నక్షత్రాన ప్రాణ ప్రతిష్ఠ చేయడం ద్వారా మన దేశం సుసంపన్నంగా పురోగమిస్తుంది. అందుకే సరిగ్గా ఈ నక్షత్రాన ప్రాణ ప్రతిష్ఠ చేయనున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై శ్రీరామ్. Thanks for watching.